రాజమండ్రి రూరల్ పైనే జనసేన నేత కందుల దుర్గేష్ ఆశలు పెట్టుకున్నారు పొత్తులో భాగంగా తనకే టికెట్ వస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు దుర్గేష్ నమ్మకం ఉందంటూనే ఏ నిర్ణయమైనా ఓకే అంటూ కామెంట్స్ చేశారు బాబు పవన్ నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్టు చెప్పిన దుర్గేష్ పవన్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటా అంటున్నారు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయం పూర్తి స్థాయిలో శిరస వహిస్తామని ఆ ప్రకారం ముందుకు వెళ్తామనేటువంటి మాట నేను చెప్పాను కానీ కార్యకర్తల్లో ఆవేదన ఉంటుంది అందులో వారు నన్ను ఒక శాసనసభ్యుడిగా చూసి నా ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయించుకోవాలనేటువంటి ఆలోచన చేశారు కనుక ఇటువంటి నిర్ణయాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు అనేటువంటి ఒక్క మాట నాకు అర్థం అవుతుంది అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను తప్పనిసరిగా ఫాలో అవుతాను కాకపోతే మా వాళ్ళందరి యొక్క నమ్మకం ఏంటంటే అధిష్టానం తీసుకునే నిర్ణయంలో మాకు పాజిటివ్ నిర్ణయం వస్తుంది అనేటువంటి ఆలోచనతో కూడా ఈ రకమైన ఆ వేదనని తెలియజేస్తున్నారు రాజమండ్రి రూరల్ పైనే జనసేన పొత్తులో భాగంగా తనకే టికెట్ వస్తుందన్న ఆశాభావంతో ఉన్నారు దుర్గేష్ నమ్మకం చేశారు బాబు పవన్ నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్టు చెప్పిన దుర్గేష్ పవన్ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటా అంటున్నారు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయం పూర్తి స్థాయిలో శిరస వహిస్తామని ఆ ప్రకారం ముందుకు వెళ్తామనేటువంటి మాట నేను చెప్పాను కానీ కార్యకర్తల్లో ఆవేదన ఉంటుంది అందులో వారు నన్ను ఒక శాసనసభ్యుడిగా చూసి నా ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయించుకోవాలనేటువంటి ఆలోచన చేశారు కనుక ఇటువంటి నిర్ణయాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారనేటువంటి ఒక్క మాట నాకు అర్థమవుతుంది అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను తప్పనిసరిగా ఫాలో అవుతాను కాకపోతే మా వాళ్ళందరి యొక్క నమ్మకం ఏంటంటే అధిష్టానం తీసుకునే నిర్ణయంలో మాకు పాజిటివ్ నిర్ణయం వస్తుందనేటువంటి అనేటువంటి ఆలోచనతో కూడా ఈ రకమైన ఆ వేదనని తెలియజేస్తున్నారు